ప్లాస్టిక్ వాడకం వల్ల క్యాన్సర్ వంటి రోగాల బారిన పడుతున్నారని, కావున సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని పూర్తిగా నిషేధించడమైందని కొవ్వూరు పురపాలక సంఘ కమీషనర్ టి నాగేంద్ర కుమార్ పేర్కొన్నారు. పురపాలక సంఘ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిర్మూలనకు కఠిన చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు.
కానీ దాని మీద పర్యవేక్షణ లేక ఇప్పటి వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా ప్లాస్టిక్ని వినియోగిస్తున్నారు. ఈ ప్లాస్టిక్ వినియోగం వల్ల మనం ఈరోజు చూస్తున్న క్యాన్సర్లు అనే బారిన ప్రతి ఒక్క ప్రజలు, ప్రతి 5 మందిలో ఒకరికి క్యాన్సర్ అనే జబ్బుతో సతమతం అవుతున్నారు. దానికి ముఖ్య కారణం ఈ ప్లాస్టిక్ వినియోగం. కాబట్టి పౌరుల హెల్త్ దృష్ట్యా, పుర ప్రజల ప్రజారోగ్యం దృష్ట్యా ప్లాస్టిక్ని, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా నిషేధించడమైందని మీ అందరికీ తెలియజేస్తూ, ప్రతి ఒక్క వ్యాపారస్తుడికి కానీ పుర ప్రజలకు కానీ ప్లాస్టిక్ వినియోగం లేకుండా మీరు ఏదన్నా వ్యాపార సంస్థలకు వెళ్ళి సామాన్లు కొనుక్కోవాల్సి వచ్చినప్పుడు కానీ, ఏదన్నా వస్తువులు తెచ్చుకోవాల్సి వచ్చినప్పుడు కానీ మీ సొంత జూట్ బ్యాగులు కానీ దానికి సంబంధించి ప్లాస్టిక్ కాకుండా అదర్ then plastic biodegradable ప్లాస్టిక్ని వాడుతూ మీరు ఆ సామాన్లు తెచ్చుకోవాల్సిందిగా కోరడమైంది. ఇటువంటి బయోడిగ్రేడబుల్ ప్లాస్టిక్ని వాడకుండా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడితే కనుక చట్టపరమైన చర్యలు తీసుకొనబడిన వ్యాపారస్తులను హెచ్చరిస్తూ, ప్రజలు కూడా మాకు సహకరించి పుర ప్రజలకి గ్లాసులు, ప్లాస్టిక్ గ్లాసులు కాకుండా ప్లాస్టిక్ ప్లేట్లు, ప్లాస్టిక్ గ్లాసులు, ప్లాస్టిక్ స్పూన్లు, ప్లాస్టిక్ సంబంధించిన సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఏదైనా సరే ఏ విధమైన ప్లాస్టిక్ని కూడా మనం పూర్తిగా నిషేధించడం అయిందని మీ అందరికీ తెలిసిందే. ఇది ఈ రోజుది కాదు. కాబట్టి దయచేసి అందరూ కూడా ప్లాస్టిక్ని పూర్తిగా నిషేధించి ఏదైతే మనకి పర్యావరణానికి పరిరక్షణకి ఉన్నదో దాన్ని మనం వాడుకోవాల్సిందిగా కోరుతూ, అటు చెయ్యని వ్యాపారస్తులందరి మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటాం, అపరాధ రుసుములు కూడా విధిస్తాం, షాపులను సీజ్ చేయడానికి కూడా ముందుకు పోతామని చెప్పి హెచ్చరిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరిని సహకరించవలసిందిగా కోరుతున్నాం. Thank you. Kovvur పురపాలక సంఘ ప్రజలకు, వ్యాపారస్తులకు నమస్కారాలు. కొవ్వూరు పట్టణంలో ఏదైతే సుప్రీంకోర్టు వారి ఉత్తర్వులు ఉన్నాయో దాని ప్రకారము సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని పూర్తిగా నిషేధించడమైంది. ఇది గతంలో కూడా ఆల్రెడీ ఇంతకుముందు తీర్మానాలు కూడా గౌరవ కౌన్సిల్ వారు చేసి ఉన్నారు. కానీ దాని మీద పర్యవేక్షణ లేక ఇప్పటి వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా ప్లాస్టిక్ని వినియోగిస్తున్నారు. ఈ ప్లాస్టిక్ వినియోగం వల్ల మనం ఈరోజు చూస్తున్న క్యాన్సర్లు అనే బారిన ప్రతి ఒక్క ప్రజలు, ప్రతి 5 మందిలో ఒకరికి క్యాన్సర్ అనే జబ్బుతో సతమతం అవుతున్నారు. దానికి ముఖ్య కారణం ఈ ప్లాస్టిక్ వినియోగం. కాబట్టి పౌరుల హెల్త్ దృష్ట్యా, పుర ప్రజల ప్రజారోగ్యం దృష్ట్యా ప్లాస్టిక్ని, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా నిషేధించడమైందని మీ అందరికీ తెలియజేస్తూ, ప్రతి ఒక్క వ్యాపారస్తుడికి కానీ పుర ప్రజలకు కానీ ప్లాస్టిక్ వినియోగం లేకుండా మీరు ఏదన్నా వ్యాపార సంస్థలకు వెళ్ళి సామాన్లు కొనుక్కోవాల్సి వచ్చినప్పుడు కానీ, ఏదన్నా వస్తువులు తెచ్చుకోవాల్సి వచ్చినప్పుడు కానీ మీ సొంత జూట్ బ్యాగులు కానీ దానికి సంబంధించి ప్లాస్టిక్ కాకుండా అదర్ then plastic biodegradable ప్లాస్టిక్ని వాడుతూ మీరు ఆ సామాన్లు తెచ్చుకోవాల్సిందిగా కోరడమైంది.
ఇటువంటి బయోడిగ్రేడబుల్ ప్లాస్టిక్ను వాడకుండా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడితే గనక చట్టపరమైన చర్యలు తీసుకొనబడిన వ్యాపారస్తులను హెచ్చరిస్తూ ప్రజలు కూడా మాకు సహకరించి పుర ప్రజలకి గ్లాసులు, ప్లాస్టిక్ గ్లాసులు కాకుండా ప్లాస్టిక్ ప్లేట్లు, ప్లాస్టిక్ గ్లాసులు, ప్లాస్టిక్ స్పూన్లు, ప్లాస్టిక్ సంబంధించిన సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఏదైనా సరే ఏ విధమైన ప్లాస్టిక్ని కూడా మనం పూర్తిగా నిషేధించడం అయిందని మీ అందరికీ తెలిసిందే. ఇది ఈ రోజుది కాదు. కాబట్టి దయచేసి అందరూ కూడా ప్లాస్టిక్ని పూర్తిగా నిషేధించి ఏదైతే మనకి పర్యావరణానికి పరిరక్షణకి ఉన్నదో దాన్ని మనం వాడుకోవాల్సిందిగా కోరుతూ అటు చెయ్యని వ్యాపారస్తులందరి మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటాం, అపరాధ రుసుములు కూడా విధిస్తాం, షాపులను సీజ్ చేయడానికి కూడా ముందుకు పోతామని చెప్పి హెచ్చరిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరిని సహకరించవలసిందిగా కోరుతున్నాం. Thank you. Kovvur పురపాలక సంఘ ప్రజలకు, వ్యాపారస్తులకు నమస్కారాలు. కొవ్వూరు పట్టణంలో ఏదైతే సుప్రీంకోర్టు వారి ఉత్తర్వులు ఉన్నాయో దాని ప్రకారము సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని పూర్తి